నీ నీతిమాలిన రాజకీయాలకు ఖమ్మం ప్రజలు మోసపోరు. ఇక్కడికే వచ్చి నోటికొచ్చినట్లు మాట్లాడితే ప్రజలు తరిమి కొడతారు అని రోడ్లు, భవనాలు, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి thummala nagesh waro rao T.D.P నేత రేవంత్ రెడ్డిపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం ఖమ్మంలోని తన క్యాంపు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. మీడియాలో కనపడటానికే ఖమ్మం మార్కెట్కు సందర్శిస్తున్నారే తప్ప రైతులపై ప్రేమతో కాదని మండిపడ్డారు. వలసలతో, కరువు కాటకాలతో అల్లాడిన పాలమూరు జిల్లా నేడు పచ్చని పొలాలతో కళకళలాడుతుంటే కనిపించడం లేదా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. T.D.P ని నాశనం చేసిన మీకు ఎన్టీఆర్ పేరు చెప్పుకునే అర్హత లేదని, తనకు సీఎం కేసీఆర్కు మాత్రమే ఆ అర్హత ఉందన్నారు. సీఎం కేసీఆర్ ఆహ్వానం మేరకే తాను టీఆర్ఎస్లో చేరానన్నారు. ఓటుకు నోటు కేసులో జైలుకెళ్లిన రేవంత్ రెడ్డికి తమను విమర్శించే స్థాయి లేదన్నారు. తన శాఖ ద్వారా రాష్ట్రంలోని ప్రతి పల్లెకు రహదారులు నిర్మించారని చెప్పారు. భక్త రామదాసును పూర్తి చేశామని, సీతారామ ప్రాజెక్టు నీళ్లతో జిల్లా ప్రజల కాళ్లు కడుగుతామని స్పష్టం చేశారు.